Welcome to Thanvi's Kitchen. ఈరోజు నేను తక్కువ టైంలో అయిపోయే చికెన్ కర్రీ చూపించబోతున్నాను. అంతేకాదు, ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఈ కర్రీని ట్రై చేయొచ్చు. అయితే ఈ సింపుల్ చికెన్ కర్రీ తయారీ విధానం ఇప్పుడు చూద్దాం. ముందుగా చికెన్ తీసుకొని నీట్గా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో పెరుగు వేసుకోవాలి. ఇందులోనే రెండు పచ్చిమిర్చి చీలికలు, రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, దాల్చిన చెక్క, ఇలాచీ, లవంగ, సాజీరా, బిర్యానీ ఆకు, హాఫ్ టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కారము, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, వన్ టీ స్పూన్ నిమ్మరసము, కొద్దిగా బ్రౌన్ ఆనియన్, రుచికి సరిపడా ఉప్పు వేసి వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత దీనిలో నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ వేసి ముక్కలకు ఈ మసాలా బాగా పట్టేటట్టు ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ చికెన్ని వన్ అవర్ ఫ్రిడ్జ్లో ఉంచాలి. అవర్ తర్వాత చికెన్ను బయటకు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద కుక్కర్ పెట్టి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో చికెన్ వేసి కలుపుకోవాలి. టెన్ మినిట్స్ ఇలాగే ఆయిల్లో ఉడికించుకుంటే మనకు చికెన్లో నుంచి వాటర్ రిలీజ్ అవుతుంది. ఇప్పుడు ఈ వాటర్ అంతా పోయేంత వరకు ఈ చికెన్ను ఉడికించుకోవాలి. ఇలా వాటర్ అంతా పోయేంత వరకు ఉడికించుకోవటం వల్ల చికెన్ నీసు వాసన ఉండదు. ఇప్పుడు ఆయిల్ పైకి కనిపిస్తుంది కదా, ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులో ఒక చిన్న గ్లాసు వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మూడు విజిల్స్ వచ్చాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మూత తీసి చికెన్ ఉడికిందో లేదా ఒకసారి చెక్ చేసుకుందాం. చికెన్ ఉడికిపోయింది. కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే simple and tasty chicken curry ready. వంట రాని వాళ్ళు అయినా ఈ కర్రీని ఈజీగా ట్రై చేయొచ్చు. చూసారుగా ఈ కర్రీని ఎలా చేయాలో, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి.